నమస్తే అండి, అప్పాజీ మోటివేషన్స్కి అందరికీ స్వాగతం. ఈరోజు వైరాగ్యము మరియు విరక్తి వాటి యొక్క వివరము తెలుసుకుందాం. మనసుకు సంబంధించిన మార్పుల్లో విరక్తి, వైరాగ్యం రెండూ ఒకేలా అనిపించవచ్చు. కానీ ఈ రెండింటి మధ్య ఒక స్పష్టమైన తేడా ఉంది. విరక్తి అంటే ఏంటి? విరక్తి అనేది ఆలోచనల పరిమిత స్థాయికి చెందినది. ఇది తాత్కాలికం. మనకు ఇష్టమైన వాటిపై ఆసక్తి తగ్గినప్పుడు లేదా కొన్ని విషయాల్లో మనం నిరుత్సాహం చెందినప్పుడు అది విరక్తి. ఉదాహరణకి ఆహారంపై విరక్తి, పని మీద విరక్తి లేదా జీవితంపై విరక్తి అనే భావాలు తాత్కాలికంగా వస్తాయి. మరి వైరాగ్యం అంటే ఏమిటి? వైరాగ్యం అంటే దీర్ఘకాలిక లోతైన స్థాయిలో మనసులో మరింత పరిపక్వతను పొందడం. వైరాగ్యం అనేది విరక్తి లాంటి తాత్కాలిక భావన కాదు. అది మన లోపల ఒక మానసిక స్థితి. మనకు ఇష్టమైన వాటిపైనే కాదు, మొత్తం భౌతిక ప్రపంచం మీద ఆసక్తిని తగ్గించుకొని ఆత్మశోధన దిశగా ప్రయాణించడమే వైరాగ్యము. ఇది ఒక శాంతియుత ఆధ్యాత్మిక స్థితి. విరక్తి తాత్కాలికమైనది అయితే వైరాగ్యము శాశ్వతమైనది. ఒక ఉదాహరణ తీసుకుంటే, మనం ఒక పండును తింటే అది రుచించకపోతే ఆ పండుపై విరక్తి కలగవచ్చు. కానీ వైరాగ్యం కలగడానికి ఆ పండును తినడం వలన కలిగే తాత్కాలిక ఆనందాన్ని పక్కన పెట్టి జీవితంలోని దీర్ఘకాలిక శాంతి మీద దృష్టి పెట్టడం. ఈ రెండు భావాల తేడాను తెలుసుకుని వైరాగ్యం దిశగా మన ఆలోచనలు మలుచుకోవటమే నిజమైన ఆధ్యాత్మిక మార్గం. విరక్తి అనేది అసంతృప్తి, వైరాగ్యం అనేది ఆత్మాన్వేషణ. ఇవి రెండు భిన్నమైన దిశలో మనసును తీసుకువెళతాయి. మీరు వైరాగ్యం వైపు ప్రయాణిస్తే జీవిత జీవితంలోని అసలైన శాంతిని పొందగలుగుతారు. మీ Appaji motivations. Please like, share and subscribe. Press the bell icon. Thank you very much.